మా ఆడియన్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఏ ఏ సెలబ్రిటీస్కి ఎక్కువ పర్సనల్గా మేకప్ ఆర్టిస్ట్గా వర్క్ చేశారు?
జనరల్గా నేను 14 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నానండి. వెన్నెల కిషోర్ గారు అండ్ సందీప్ కిషన్ గారు, రాహుల్ రవీంద్రన్ గారు, సో ఇలా చాలామందికి చేశాను. చిన్మయ్ గారికి చాలామందికి చేశాను అనమాట. బట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే రాహుల్ రవీంద్రన్, చిన్మయ్ గారికి లైక్ నాకు ప్రాణం అనమాట. సో అంత పిచ్చి వాళ్ళంటే. ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే నాకు వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లే. నా లైఫ్లో ఎప్పటికీ వాళ్ళ రుణం తీర్చుకోలేను, ఎందుకంటే they are so good people అండి. అంటే చిన్మయ్ గారు కానీ రాహుల్ గారు కానీ నన్ను ఈరోజు నేను ఇంతమందికి ఇంత పెద్ద స్టేజ్ల మీద చెప్తున్నానంటే వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ సపోర్ట్ వల్లే. దీని తరపున thank you, thank you ma'am, thank you Rahul sir, మా బాస్ అనమాట రాహుల్ గారు.
ఇప్పుడు ఆ సెలబ్రిటీ సీక్రెట్ రివీల్ అని ఉంటుంది కదా జనరల్గా. ఇప్పుడు రాహుల్ గారు కానీ చిన్మయ్ గారు కానీ వాళ్ళ స్కిన్ సీక్రెట్ కానీ లేకపోతే వాళ్ళ మేకప్ సీక్రెట్ కానీ ఏమైనా రివీల్ చేస్తారా?
అంటే టు బి ఆనెస్ట్ ఏంటంటే రాహుల్ గారు కానీ చిన్మయ్ గారు కానీ ఓ పెద్దగా మేకప్ అంతగా ఇష్టం ఉండదండి. వాళ్ళు లైక్ చాలా న్యాచురల్గా ఉంటుంది. జస్ట్ సిరమ్ లైక్ అంటే జస్ట్ సిరమ్ ఆయిల్, చిన్న మాయిశ్చరైజరు అలా పెట్టుకొని కాజల్, లిప్స్టిక్ పెట్టేసుకొని బయటకు వచ్చేస్తారనమాట. రాహుల్ గారు వచ్చేసరికి తనకి నేనే చేస్తాను ఫస్ట్ నుంచి మేకప్ కూడా. చాలా అంటే చాలా లైట్ మేకప్ అనమాట, చాలా లైట్ మేకప్ న్యాచురల్గా. మీరు ఆయన ఫిలిమ్స్ ఏదైనా చూసుకున్నా కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది లుక్ అనేది. అంటే మేకప్ అనేది ఏంటంటే ఏదైతే మనకి స్పాట్స్ ఉంటాయో ఆ స్పాట్ని న్యాచురల్గా కవర్ చేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మేకప్ అనగానే ఓ కోటింగ్ కోటింగ్ ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది చాలామందికి, అలా వద్దండి. మేకప్ అనేది కరెక్ట్గా చేసుకున్నారంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అమ్మాయిలకి అందం అదే కదండి, అంతకంటే ఏం కావాలి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ. కొంచెం బ్రైట్గా, ఫెయిర్గా, మంచి బ్లషీగా కనపడుతున్నారంటే చాలా బాగుంటుంది. ఇలాంటి టిప్స్ ఇంకా చాలా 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 కావాలంటే మనది Anu's makeup studio Kondapur అండి. సో అక్కడికి రండి, రీజనబుల్ ప్రైస్. సో అద్భుతంగా మీరు కట్టిన డబ్బులకి 100 to 100% న్యాయం చేసే పంపిస్తాను, గుర్తుపెట్టుకోండి. హ్యాపీగా రండి, హ్యాపీగా పంపిస్తాను. ఏదో ఊరికే నాలుగు మాటలు చెప్పడం కాదు, ఈ వీడియో దగ్గర పెట్టుకోండి. రేపొద్దున నాకు వచ్చి చూపించారనుకోండి, సో మంచి డిస్కౌంట్లో కూడా చేద్దాం
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా? Thank you so much Anu గారు.
తప్పకుండా. అంటే ఏం లేదండి, చాలా అకాడమీస్ ఉన్నాయి, చాలా మంది చెప్తున్నారులే కానీ చాలా మందికి ఉంది. పీపుల్ అనే వాళ్ళు ఎక్కువయ్యారండి, నేర్చుకునే వాళ్ళు. అకాడమీస్ కూడా ఎక్కువైనాయండి. వర్క్ అనేది తగ్గిపోతుందండి, లేదండి, వర్క్ అనేది కూడా అలాగే పెరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మేకప్ అనేది ఓన్లీ పెళ్ళిళ్ళకే కాదు, చాలా ఒక చనిపోయిన ఈవెంట్ తప్పక మిగతా అన్ని ఈవెంట్కి మేకప్పే ఉంది. సో ఆ వేలో చూసుకుంటే డిపెండ్స్ ఆన్ కాంటాక్ట్లు, డిపెండ్స్ ఆన్ సర్కిల్. మన దగ్గర మంచి కాంటాక్ట్లు, మంచి సర్కిల్. ఇప్పుడు సోషల్ మీడియా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈరోజు నా దగ్గరికి రోజుకి 30 మంది, 40 మంది, 50 మంది స్టూడెంట్లు వస్తున్నారంటే because of Instagram. So అది మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్లే. సో thank you and రండి, అద్భుతంగా నేర్పిద్దాం. రీజనబుల్ ప్రైస్, ప్రాక్టీస్ కూడా మెటీరియల్ నేనే ఇస్తాను. అండ్ నాది నెంబర్ కూడా ఉంటుంది, మెన్షన్ చేయబడుతుంది. సో తప్పకుండా కాల్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో anu's మేకోవర్ అని ఉంటుందండి. And special thanks to so Raj News.
Raj news.